Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి చూపిస్తున్నానండి. అది కూడా పండుమిరపకాయ పచ్చడితో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా వేరే కూరలు కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూర వేసుకొని వేయించుకోవాలి. ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి నేను. గోంగూరలో ఇసుకుంటుంది కదా, నీళ్ళల్లో శుభ్రంగా కడిగి బాగా ఆరబెట్టుకోవాలండి. అస్సలు తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఈ విధంగా ఆయిల్లో లైట్గా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా చేస్తే పచ్చడి ఎన్ని రోజులైనా పాడైపోకుండా ఉంటుందండి, తడి లేకుండా ఉంటుంది కదా. చూడండి, ఈ విధంగా బాగా మొత్తం ఆకంతా కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆరిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా గోంగూర వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. తర్వాత దీంట్లో పండుమిరపకాయ పచ్చడి సరిపడినంత వేసుకోవాలి. మనం వేసిన దాన్ని బట్టి పండుమిరపకాయ పచ్చడి కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. నాకైతే 2 స్పూన్లు నిండా వేసానండి. కారం చాలకపోతే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. మనకి ఈ పండుమిరపకాయ పచ్చడిలో అన్నీ ఉంటాయి కదా, మెంతిపిండి, చున్నులపాయలు అన్నీ వేస్తాం కాబట్టి ఇలా గోంగూరలో కొంచెం పచ్చడి వేసుకొని మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోవాలండి. ఈ విధంగా పెద్ద ఉల్లిపాయ మరీ మెత్తగా అవ్వకుండా తిప్పుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, 2 స్పూన్లు తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఎక్కువ వేసుకున్నా మనం తినేటప్పుడు బాగుంటాయండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, గోంగూర పచ్చడి రెడీ అయిపోతుందండి. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే పెద్ద ఉల్లిపాయ వేయకుండా ఉంటే బాగుంటుంది. డైరెక్ట్గా పండుమిరపకాయ గోంగూర వేసుకొని సంవత్సరానికి సరిపడా రెండు కలిపి పెట్టుకోవచ్చు. కానీ అలా పెట్టే కన్నా పండుమిరపకాయ పచ్చడి పెట్టుకొని ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. ఎప్పటికప్పుడు గోంగూర పచ్చడి ఫ్రెష్గా మనకి ఒక 1 వీక్ వస్తుంది, బాగుంటుంది కదా. నేనైతే ఇలా పెడుతుంటానండి, చాలా బాగుంటుంది. రైస్లోకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.